మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పురందేశ్వరికి కేంద్ర మంత్రి పదవి అని చెప్పేసి మనం ఒక టైటిల్ పెట్టున్నాం. మోడీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారా అని చెప్పేసి కూడా మనం ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈ రోజున పురందేశ్వరికి సంబంధించి ఆమె రాజకీయ భవిష్యత్తుకు సంబంధించి దాదాపు ఆరు నెలల కాలంగా చాలా సీరియస్గా ప్రచారం నడుస్తూ వస్తుంది. అయితే దాన్ని ఎండార్స్ చేసే విధంగా అనేక పరిణామాలు జరుగుతూ వచ్చాయి. అయితే ఒక దశలో ఆవిడకి పూర్తి స్థాయిలో ఆవిడ ఎప్పుడైతే మొన్నటి ఎన్నికల్లో రాజమండ్రి నుంచి గెలిచి ఎంపీ అయ్యారో అప్పటి నుంచి కూడా కేంద్ర స్థాయిలో పదవుల విషయంలో ఆమె మీద చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి, చాలా రకాల ప్రచారాలు కూడా జరుగుతూ వచ్చాయి. ఒక దశలో ఆమెకి స్పీకర్ ఇస్తారనే ప్రచారం జరిగింది, ఒక దశలో కేంద్ర మంత్రిని చేస్తారనే ప్రచారం జరిగింది, ఇంకొక దశలో మనం చూసినట్లయితే ఆమెను బీజేపీ జాతీయ అధ్యక్షురాలు చేస్తారన్న ప్రచారం కూడా జరిగింది. సో ఇన్ని ఈక్వేషన్స్ మధ్య పురందేశ్వరికి ఎలాగైనా సరే జాతీయ స్థాయిలో ఒక పదవి దక్కబోతోంది అనేది చాలా చాలా రోజులుగా తెర మీదకి వస్తున్న ప్రచారం. అయితే ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే ఈ ఉపరాష్ట్రపతి ఎంపిక అయిపోయిన తర్వాత పురందేశ్వరికి సంబంధించి ఆమె భవిష్యత్తుకి సంబంధించి ఈ వార్తలు అయితే పదవులకు సంబంధించి ఈ వార్తలు అయితే చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. ఈ క్రమంలోనే ఆమెకు కేంద్ర మంత్రి పదవి ఇచ్చేందుకు మోడీ కానీ amit shah కానీ అదే స్థాయిలో సుముఖంగా ఉన్నారు అన్న ఒక చర్చ అయితే ఈరోజు తెర మీదకి వచ్చింది. ఆ స్థాయిలో ఏదైతే ఢిల్లీ స్థాయిలో కూడా అలాగే స్పెక్యులేట్ అవుతూ ఉన్నాయి ఈ వార్త. ఇంకోవైపు మనం చూసినట్లయితే ఇక నిన్నటి వరకు కూడా ఆమెకి జాతీయ అధ్యక్షురాలి పదవి ఇస్తారు అనుకున్నారు బీజేపీ వైపు నుంచి. అయితే కొన్ని ఈక్వేషన్స్ కారణంగా ఈరోజు ఆమెకు కేంద్ర మంత్రి పదవి ఇచ్చేందుకే మోడీ అండ్ షా మొగ్గు చూపుతున్నారు అన్న చర్చ కూడా ఉంది బీజేపీ వైపు నుంచి. సో ఇక్కడ మనం చూసినట్లయితే అసలు ఈ ప్రచారం వెనుక పురందేశ్వరికి నిజంగానే కేంద్ర మంత్రి లేకపోతే ఆవిడ జాతీయ స్థాయిలో పార్టీ అధ్యక్షురాలు అవుతుందనే అంశానికి సంబంధించి అంత సీరియస్గా ప్రచారం జరగడం వెనుక కారణం ఏంటి, అసలు ఏ పదవి వైపు పార్టీ అధిష్టానం మొగ్గు చూపుతుంది, ఆమె కేంద్ర మంత్రి ఇస్తారనే ప్రచారంలో వాస్తవం ఎంత అని తెలుసుకోవాలంటే గతంలో కొన్ని పరిణామాలు కూడా ఇక్కడ మనం హైలైట్ చేసుకోవాలి. మనకు తెలిసిందే పురందేశ్వరి గురించి మనం ఎన్నోసార్లు హైలైట్ చేసే ప్రయత్నం చేసాం. ఆమె రాజకీయ ప్రస్థానానికి సంబంధించి ఎన్టీఆర్ నుంచి పార్టీ చంద్రబాబు నాయుడు చేతుల్లోకి వచ్చే క్రమంలో ఆ రోజు క్రైసిస్ లక్ష్మీపార్వతి క్రైసిస్లో ఆ రోజు పురంధేశ్వరి దంపతులు ఇద్దరూ కూడా చంద్రబాబు నాయుడు వైపే మొగ్గు చూపడం జరిగింది. చంద్రబాబు నాయుడు సీఎం అయిన తర్వాత ఆ రోజు దగ్గుబాటి సఫికేషన్ ఫీల్ అయ్యారు. వాళ్ళిద్దరూ కూడా ఆ రోజు బయటికి రావడం జరిగింది టీడీపీ నుంచి. ఆ తర్వాత కాంగ్రెస్ నుంచి వాళ్ళకి ఒక రెడ్ కార్పెట్ వచ్చిందని అనుకోవాలి రెండు వేల నాలుగు అప్పటికి. ఇక అటు పురంధేశ్వరిని ఇటు దగ్గుబాటి వెంకటేశ్వరరావుని ఇద్దరిని కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. ఒకరిని ఎమ్మెల్యేని చేశారు పర్చూరు నుంచి, ఇంకొకరికి ఎంపీ ఇచ్చి పురంధేశ్వరిని డైరెక్ట్గా కేంద్ర మంత్రి పదవి కూడా ఇప్పించడం జరిగింది వైఎస్ రాజశేఖర రెడ్డి. అలా ఆవిడ రెండుసార్లు కేంద్ర మంత్రిగా పనిచేశారు కాంగ్రెస్ నుంచి. అలా ఇక్కడ మనం చూసినట్లయితే తన వైపు నుంచి మాత్రం అంతే క్లారిటీ ఉంటూ ఉండేవాళ్ళు ఆవిడ ఏ సబ్జెక్ట్ అయినా. ఆమె జమ్మాలజీలో స్పెషలిస్టు, కూచిపూడి దగ్గర నుంచి భరతనాట్యం దాకా చాలా క్లా అటు క్లాసికల్ డ్యాన్సెస్లో కూడా ఆమెకు ఎక్స్పీరియన్స్ ఉంది. ఎన్టీఆర్ బిడ్డలందరిలో కూడా సంథింగ్ స్పెషల్గా పురంధేశ్వరి ఎప్పుడూ ఫోకస్ అవుతూ ఉంటారు. తనకంటూ కూడా ఒక వ్యక్తిగత ఇమేజ్ ఉంది. ఎంతో హుందాతనంతో ఆమె మాట్లాడే విధానం కానీ, హుందాగా చేసే రాజకీయాలు కానీ ఆమెకు ఒక ఆమెకు ఒక ఇండివిజువల్ ఇమేజ్ని అయితే తీసుకొచ్చాయని అనుకోవాలి. ఇక కేంద్ర మంత్రిగా ఉన్న సమయంలో అంతర్జాతీయ వేదిక మీద సైతం ఆమె ఏదైతే ఇండియా వాయిస్ని వినిపిస్తూ అంతే సమర్థవంతంగా ఇష్యూస్ మీద మాట్లాడగలను అని చెప్పి తను తాను ప్రూవ్ చేసుకున్నారు. అందుకే ఎన్టీఆర్ ఫ్యామిలీ అనుకోని అనడంతోనే ఎవరికైనా టక్కున పొలిటీషియన్స్ అనుకోగానే మనకు గుర్తొచ్చేది ముందుగా లేడీస్ అంటే పురంధేశ్వరే. అలా ఆవిడ ఫోకస్ అవుతూ వచ్చారు. సో ఎక్కడ కాంట్రవర్సీలకు పెద్దగా పురంధేశ్వరి చోటు ఇవ్వలేదు తన పొలిటికల్ కెరీర్లో. ఇక ఆమె భర్త ఆమె బీజేపీలో ఉన్నప్పటికీ ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు తన కొడుకు హితేష్ భవిష్యత్ కోసం. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆయన తన కొడుకు టికెట్ ఇప్పిద్దాం అనుకున్నప్పటికీ పర్చూరులో ఆయన ఏదైతే పౌరసత్వ సమస్య కారణంగా దగ్గుబాటి వెంకటేశ్వరరావుకి వెళ్ళింది ఆ టికెట్. ఆయన పోటీ చేసిన ఏలూరి సాంబశివరావు చేతిలో అప్పుడు ఓడిపోవడం జరిగింది. ఇక ఆ తర్వాత ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి హయాంలో ఆయన చాలా రోజులు సఫకేషన్ ఎదుర్కొన్నా ఎదుర్కొంటా ఉన్నారు. అందుకే తాను రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను అని చెప్పి కూడా ఒక కీలక ప్రకటన చేశారు. ఈరోజు హితేష్ని ఎలాగైనా సరే రాజకీయాల్లో ప్రమోట్ చేయాలన్న విధంగా ఆయన పనిచేస్తూ ఉన్నారు వెంకటేశ్వరరావు. సో ఇటీవలే తన తండ్రి కారంచేడు ఇష్యూకి సంబంధించి కూడా కొంత వార్తల్లో కూడా వచ్చారు ఆయన. ఇక అక్కడి నుంచి మనం చూసినట్లయితే చంద్రబాబు నాయుడుతో కూడా మళ్ళీ వాళ్ళకి సన్నిహిత సంబంధాలు మళ్ళీ పెరుగుతూ ఉన్నాయి. దగ్గుబాటి వెంకటేశ్వరరావు బాగలేకుండా హాస్పిటల్లో ఉంటే అపోలో హాస్పిటల్కి అందరికన్నా ముందు వెళ్ళి పరామర్శించింది చంద్రబాబు నాయుడే. ఈ దగ్గుబాటి వెంకటేశ్వరరావు రోజు బుక్ రిలీజ్ చేస్తే ఆ బుక్కి చీఫ్ గెస్ట్గా వచ్చింది ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడే. అలా తోడళ్ళు ఇద్దరు కూడా మంచి అయ్యారు. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య మంచి సత్సంబంధాలు మళ్ళీ ఏర్పడ్డాయి. అంతే స్థాయిలో అటు హితేష్కి లోకేష్కి కూడా సాన్నిహిత్యం ఉంది. వేరాజ్ ఇక్కడ పురంధేశ్వరిని మనం తీసుకున్నట్లయితే మొన్నటి ఎన్నికల కంటే ముందు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల కంటే ముందు ఒక సోము వీర్రాజుతో కావచ్చు, ఒక కన్నా లక్ష్మీనారాయణతో కావచ్చు, బీజేపీ వాళ్ళని అధ్యక్షులుగా పెట్టి రాష్ట్రంలో చేసిన ప్రయోగాలు అన్నీ కూడా విఫలమవుతూ వచ్చాయి. జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉంటే వీళ్ళు చంద్రబాబు నాయుడు తిడుతూ ఉండేవాళ్ళు, సోము వీర్రాజు లాంటి వాళ్ళు. అందుకనే అప్పటికే ఇక మొన్నటి ఎన్నికలకు ముందు జనసేన వచ్చి టీడీపీకి మద్దతు ఇచ్చింది. చంద్రబాబు నాయుడు అరెస్టుకి వెల్లువల మద్దతు జగన్మోహన్ రెడ్డి మీద నిరసనలు జరిగాయి, వెల్లువల మద్దతు అయితే లభించింది. సో వాళ్ళిద్దరూ కలిస్తే రాష్ట్రంలో విజయదుందు మోగించడం ఖాయమన్న అంచనాలు వచ్చాయి. సెంట్రల్ ఇంటెలిజెన్స్ కూడా అదే డేటా కూడా ముందు పెడతాం జరిగింది మోడీ amit shah ముందు. ఈ క్రమంలోనే అటు పురంధేశ్వరిని వాళ్ళు అంతకన్నా ముందు ఏడాది ముందుగానే పురంధేశ్వరిని అధ్యక్షురాల హోదాలో నిలబెట్టే ప్రయత్నం చేశారు. సోము వీర్రాజు తర్వాత ఆమెను తీసుకొచ్చారు. సో ఆవిడ కూడా అప్పటి నుంచి పూర్తి స్థాయిలో అటు బీజేపీ టీడీపీ జనసేన పొత్తులు కలిసే విధంగా పవన్ కళ్యాణ్తో పాటు ఆవిడ కూడా కలిసి పనిచేశారు. సో సమర్థవంతంగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా తన వాయిస్ వినిపిస్తూ వచ్చారు. ఏకంగా సాఫ్ట్ టార్గెట్ కూడా అయ్యారు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ కావిడ. ఇక మధ్యలో మనం చూసినట్లయితే లిక్కర్ స్కామ్ వ్యవహారం నుంచి ఈ రోజు అందరూ మాట్లాడుతూ ఉన్నారు, కానీ ఆ రోజు అందరికంటే మొదటగా పురంధేశ్వరి లాంటి వాళ్ళే లిక్కర్ స్కామ్ గురించి amit shahని కలిశారు. ఆ డీటెయిల్స్ ఆ డేటా మొత్తం కూడా amit shahకి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్ మీద ఈడీనో సిబిఐ ఎంక్వైరీ వేయాలని కోరింది కూడా మొట్టమొదటి పురంధేశ్వరే. అందుకే ఆవిడ చాలా సాఫ్ట్ టార్గెట్ అవుతూ వచ్చారు. ఇక బీజేపీ అండ్ జనసేన టీడీపీ పొత్తుల్లో కూడా ఆవిడ కీలక భాగస్వామి అయ్యారు. పొత్తుల్లో భాగంగానే మొన్న పురంధేశ్వరికి రాజమండ్రి ఎంపీ టికెట్ రావడం జరిగింది. పోటీ చేసి గెలిచారు కూడా ఆవిడ. గెలిచిన తర్వాత కూడా ఆవిడ మీద ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి ఆవిడ అభిమానుల్లో. ఈ క్రమంలోనే ఆవిడ స్పీకర్ని చేస్తారని ఒకసారి, డిప్యూటీ స్పీకర్ని చేస్తారని ఒకసారి ప్రచారం జరిగినా ఆ పదవులకు మాత్రం పార్టీ ఆమెను దూరం పెట్టే ప్రయత్నం చేసింది. మరోవైపు చూస్తే అటు కూటమిలో భాగస్వామ్యం అవుతూ సమర్థవంతంగా తన ఆ పదవి నిర్వర్తిస్తున్న ఆమెకి ఇటీవలే ఆమెను ఆ పదవి నుంచి తప్పించి మాధవ్ లాంటి వాళ్ళకి ఆ పదవి ఇవ్వడం జరిగింది. అంటే అధ్యక్షుడు మార్పు జరిగింది. ఇక మొత్తం నడ్డా ప్లేస్లో కూడా ఈరోజు నడ్డాని పక్కన పెట్టిపోతా ఉన్నారు. నడ్డాని తీసేసి ఎవరో ఒకరిని అక్కడ నియమించాలని చర్చ జరుగుతున్న సమయంలో నిర్మలా సీతారామన్తో పాటు పురంధేశ్వరి పేరు కూడా తెర మీదకి వచ్చింది. అదేవిధంగా తమిళనాడుకు చెందిన వనతి శ్రీనివాసన్ పేరు కూడా తెర మీదకి వచ్చింది. ఆవిడ గతంలో కమల్ హాసన్ కూడా ఓడించి ఎమ్మెల్యే అయిన హిస్టరీ ఉంది ఆవిడకి. ఈ అయితే ఇక్కడ వనతి శ్రీనివాసన్ పేరు ఈరోజు ఎందుకు వెనక్కి వెళ్ళింది అంటే తమిళనాడు నుండి ఉపరాష్ట్రపతి అభ్యర్థికి ఆర్ఎస్ఎస్ ప్రమోట్ చేసింది కాబట్టి రాధాకృష్ణన్ నియమించడం జరిగింది. ఈ క్రమంలోనే తమిళనాడు నుంచి మళ్ళా జాతీయ అధ్యక్షురాల హోదాలో ఇంకొకరు తీసుకొచ్చి పెట్టే ఆలోచన బీజేపీకి లేదు. ఇంకోవైపు నిర్మలా సీతారామన్ ఆల్రెడీ ఆర్థిక మంత్రిగా ఉన్నారు. ఆవిడ ఆ స్థాయిలో ఆవిడ ఫోకస్ అవుతా వస్తూ ఉన్నారు ఆర్థిక మంత్రిగా. ఇలాంటి సందర్భంలో నిర్మలా సీతారామన్కి ఆ బాధ్యతలు, అధ్యక్షురాలి బాధ్యతలు ఇస్తే మళ్ళీ ఆర్థిక మంత్రిని కొత్తగా తీసుకొచ్చి పెట్టి ముందు నుంచి మొదలు తీసుకురావాల్సి ఉంటుంది. అందుకని ఈరోజు నిర్మలా సీతారామన్ ఆ ప్లేస్ నుంచి కదిలించాలని బీజేపీ అధిష్టానం అనుకోవట్లేదు. అందుకే ఈ పదవి బాధ్యతలను పురంధేశ్వరికి ఇస్తారనే ప్రచారం ఉంది గత కొన్ని రోజులుగా, జాతీయ అధ్యక్షురాలు అవబోతున్నారు అనేసి. కానీ ఈరోజు అటు ఆర్ఎస్ఎస్ ఇంపాక్ట్ కూడా వాళ్ళ మీద ఎక్కువ ఉంది కాబట్టి అటు పురంధేశ్వరికి మాత్రం ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ లేదు. అందుకే ఈ చర్చ హైలైట్ అవుతుంది, ఆవిడకి ఆ పదవి వస్తుందా రాదా అనేసి. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే పురంధేశ్వరికి సంబంధించి ఆమెను ఎలాగైనా ఈరోజు రాష్ట్ర అధ్యక్షురాలు పదవి నుంచి పక్కన పెట్టారు కాబట్టి ఆమెని కేంద్ర మంత్రిగా తీసుకోబోతున్నారు అనేది మనకున్న సమాచారం. త్వరలోనే ఆ దిశగా అటు కేంద్ర మంత్రి అంటే అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు చంద్రబాబు నాయుడు కానీ అదే స్థాయిలో వాళ్ళు welcome చేసే అవకాశం ఉంటుంది. చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయంలో ఇంకా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి ఆయన కూడా మోడీ కానీ amit shah కానీ అదే స్థాయిలో ఆయన ప్రమోట్ చేసే అవకాశం కూడా ఉంటుంది పురంధేశ్వరి విషయంలో. సో అందుకే గతంలో కూడా పురంధేశ్వరి కీలక పదవి ఉంటే చంద్రబాబు నాయుడు ముందుండి ఈ ఇష్యూని మోడీ దగ్గర ఉంచుతారనే చర్చ కూడా, ఆ ప్రచారం కూడా చాలాసార్లు జరుగుతూ వచ్చింది. దాన్ని మనం హైలైట్ కూడా చేసాం. అయితే ఈ క్రమంలోనే ఈ రోజున పురంధేశ్వరికి కేంద్ర మంత్రి పదవి ఇచ్చేందుకే బీజేపీ అధిష్టానం సిద్ధంగా ఉందని చెప్తా ఉన్నారు. సో త్వరలోనే మోడీ క్యాబినెట్ ఎక్స్పాన్షన్ చేయబోతా ఉన్నారు. అందులో భాగంగా ఈరోజు గతంలో చూస్తే మనం క్యాబినెట్లో కొన్ని అవకాశాలు అటు బీజేపీకి ద బీజేపీకి అండ్ టీడీపీకే దక్కాయి. ఇంకా జనసేన నుంచి కేంద్ర మంత్రులు లేరు. రామ్మోహన్ నాయుడు, అదేవిధంగా పెమ్మసాని వీళ్ళకి మాత్రమే మంత్రి పదవులు దక్కాయి. అటు బీజేపీ నుంచి చూస్తే వర్మ లాంటి వాళ్ళకి మంత్రి పదవి దక్కడం జరిగింది తొలిసారి ఎంపీ అయినప్పటికీ. ఇక అందుకనే పురంధేశ్వరి లాంటి ఒక వ్యక్తిని క్యాబినెట్లో చోటు కల్పిస్తే అటు సామాజిక వర్గ పరంగానే కాదు ఏపీలో సౌత్లో బీజేపీ వాయిస్ పెరిగే అవకాశం ఉంటుంది. అందుకే పురంధేశ్వరి మీద అంత సీరియస్గా మోడీ అండ్ షా ఫోకస్ పెట్టారని చెప్తున్నారు. సో కేంద్ర మంత్రిగా ఆమెకు బాధ్యతలు ఇచ్చేందుకు కూడా మోడీ అండ్ amit shah పూర్తి స్థాయిలో సుముఖంగా ఉన్నారనేది మనకున్న సమాచారం. Let's see మరి ఆ దిశగా పురంధేశ్వరి మీద మోడీ అండ్ షా ఎంతవరకు ఫోకస్ పెట్టారనేది ఇంకొద్ది రోజుల్లోనే క్లారిటీ రాబోతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty four Telugu.